కోరింటున్నాడు. ఏ భేదము లేదు. ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా, నీవెంత ఘనుడవైనా, కనుమోయి కాలము ఒక రోజు ఉన్నదని మరువబోకునన్నా. కనుమోయి కాలము ఒక రోజు ఉన్నదని మరువబోకునన్నా. ప్రేమల రక్షకుడు ప్రభుయేసు క్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని పాప క్షమాపణ అనుగ్రహించెదనని ప్రేమల రక్షకుడు ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, మనుషులు ఒకసారి మృతి పొందవలెను, అటు తర్వాత తీర్పు జరుగునని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. సత్యవేదమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెనని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది.
చిన్నగా పోమను వాళ్ళకి వినపడదు పో. చాలా స్పీడ్ పోతాను.
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు.
సుఖంగా స్లో స్పీడ్ పోతున్నావు, చాలా స్పీడ్ పోతున్నావు.
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసు క్రీస్తు నందు నిత్య జీవమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. నేడే ప్రభు యేసు క్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందెదరు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా.
స్లో.
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళము కావాలో, పరలోకము కావాలో పాతాళము కావాలో, తెలుసుకో మానవా, కోరుకో మానవా, తెలుసుకో మానవా, కోరుకో మానవా. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును, యుగ యుగములు.
పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకము చేరుతావు. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకము చేరుతావు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ప్రేమల రక్షకుడు ప్రభుయేసు క్రీస్తు వారు ఈ మధ్యాహ్న కాల సేవలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా దగ్గర నేను మీకు శాంతిని, పాప క్షమాపణ గ్రహించుకుని ప్రేమల రక్షకుడు ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రభువారు సెలవిస్తుంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా సెలవిస్తుంటున్నది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని చెప్తున్నాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడని ప్రభువారు సెలవిస్తుంటున్నాడు. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణము. మన అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవమై ఉంటున్నది. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా సెలవిస్తుంటున్నది, పాపం చేయి ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించువాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని యొక్క గ్రంథం చెప్తున్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైంటున్నది. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా సెలవిస్తుంటుంది, మన అతిక్రమలు మనం ఒప్పుకొని యెడల అతడు అతిక్రమను బట్టి
ఆడొస్తున్నాడు అంకులు, ఒక్క నిమిషం ఉండు సార్. నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా, నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా. ఈ లోకం నీకు శాశ్వతం కాదు, ఈ ఊరు నీకు శాశ్వతం కాదు, ఈ లోకం నీకు శాశ్వతం కాదు, ఈ ఊరు నీకు శాశ్వతం కాదు. నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా, నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా. ఒకేసారి మరణము నిత్యము, ఒకేసారి మరణము నిత్యము, తరువాత న్యాయము తీర్చబడును, తరువాత న్యాయము తీర్చబడును. ప్రభు యేసు వైపు తిరుగుము మానవా, ప్రభు యేసు వైపు తిరుగుము మానవా, నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా, నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా. ఈ లోకం నీకు శాశ్వతం కాదు, కరువేనా నీకు శాశ్వతం కాదు. నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా, నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా.
నా ప్రియులరా, మధ్యాహ్న కాల సమయంలో ప్రభునామమున మీకు శుభములు.
అన్నా
మరణము చూడక బ్రతుకు నరుడెవడు?
చెప్పన్నా.
పాతాళము యొక్క వశము కాకుండా తన తాను తప్పించుకుని వాడెవడని దేవుని గ్రంథము బైబిల్ తెలియజేస్తున్నది.
రానా, ఏడొస్తున్నావు?
పుట్టిన మానవుడు గిట్టక తప్పదు.
ఏడొస్తు
అయితే బైబిల్ తెలియజేస్తున్నది పాపం వల్ల వచ్చే జీతము మరణము.
ఇక్కడికి వస్తున్నానా? సర్లేనా, రాండి.
పిల్లరా, పాపం వల్ల వచ్చే జీతము మరణము.
నేను చేస్తాలే కొంచెం వీడుండా
కనుక మరణం నుండి మానవుని తప్పించడానికి, పాతాళము నుండి మానవుని తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చినారు.
అన్న. ఈడ వేరే వాళ్ళు చనిపోయి వచ్చినా కొంచెం వచ్చే ఉంటారులేనా? ఓకే.
యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, పరలోకమునకు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరని. పిల్లరా, ఈ లోకమా శాశ్వతమైనది, లోకమన్నది నిత్య నరకమన్నది, పాతాళమన్నది, ప్రలాపించే స్థలమన్నది. ఆ స్థలానికి వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి సర్వ మానవాళి యొక్క రక్షణార్థమై కల్వరి శిలువలో తన ప్రాణమును పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి. కనుక ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు.
ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు మానవా. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకము పరలోక రాజ్యమే. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకము పరలోక రాజ్యమే. ప్రభు యేసును వేడుము నీవు, ప్రభు యేసుని వేడుము నీవు, పాప క్షమాపణ పొందుము నేడే, పాప క్షమాపణ పొందుము నేడే. ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాని ఎరుగుదువా నీవు మానవా.
అడిగి రాదు కదా, స్పీకర్ ఏమైనా తీసుకొస్తావా? త్వరగా రండి.
బండి.
దిగబడుతుందమ్మో.
పరలోకము నా దేశము, పరదేశిని నేల మాయలోకమేగని యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసంతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసంతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేల మాయలోకమేగని యాత్రికుడను.
దయచేసి ఒక పది నిమిషాలు మనం ఈ భౌతికమైనటువంటి దేహాన్ని మట్టికి మనగా మనం అప్పగించక మనకు దేవుని వాక్యాన్ని చూద్దాం. దయచేసి అమ్మ కొంచెం వాక్యం వినండి, దగ్గరికి రండిట. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయం మొదటి వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకములను పుట్టింపక మునుపు యుగయుగములు దేవుడవు నీవే. మూడవ వచనం, నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. చాలు. ఇక్కడ దైవ గ్రంథము మనకు తెలియజేసేటువంటి మాట ఏంటంటే, నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. కనుక మనం అందరం ఎవరు? ఎర్రగున్నా నల్లగున్నా మట్టి వాళ్ళమే.
ఎర్రగున్న నల్లగున్న మట్టి వాళ్ళం. ఎక్కడి నుంచి వచ్చినాము? మట్టిలో నుంచి వచ్చినాము. ఎక్కడికి వెళ్తున్నాము? మట్టిలోనికి వెళ్తున్నాము. బైబిల్ చెప్పే మాట అదే, నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. చాలు. ఈ మట్టి దేహంలోనికి దేవుడు ఒక ఆత్మ నుంచున్నాడు, ఆత్మ నుంచున్నాడు. ఆత్మ తాను దయచేసిన దేవునందుకు మరలా వెళ్ళాలి. కనుక ఆయన దయచేసినటువంటి ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈ ఆత్మలోనికి పరమాత్ముని మనము తీసుకోవాలా. ఎవరు తీసుకోవాలా? ఆ పరమాత్ముడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారికి అంతరంగమును స్థానం ఇవ్వగలిగితే, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే నీ ఆత్మ ఆయన దగ్గరికి వెళ్తాది. లేకపోతే పరలోకానికి వెళ్ళకపోతే వేరే లోకం ఉంది, అదే పాతాళ లోకమని, అదే నరకమని, అగ్నిగుండమని, వేదనకరమైన స్థలమని. కనుక ఆ స్థలానికి నువ్వు నేను వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినాడు. ఆయన రక్తము కార్చినాడు, ఆయన చనిపోయినాడు, ఆయన సమాధి చేయబడి తిరిగి లేచినాడు, ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆ ఉన్నతమైన దేవుని ప్రేమ నీడల నాడల చాలా గొప్పది. కనుక ఈ ఆంటీ గారు మా దగ్గరికి ప్రతి ఆదివారం వస్తుంది. దేవునిని అంగీకరించింది, ప్రార్థన చేయించుకుంటది. ప్రార్థన కూడికలో ఆనికి తెలిసి స్త్రీల కూడికలో కనపడుతుంది. నిన్న సాయంకాలము అనగా మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు కూడా మాట్లాడుతూ వచ్చింది. నెమ్మదిగా తన యాత్రను ముగించుకుంది. ఎంత మంచి మరణం చూడండి. మంచములు పడలేదు, చిరాకుగా కాలేదు, ఎవరికి అనగా కుటుంబానికి కూతురికి ఇబ్బందిగా లేదు. అనగా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమ అలాంటిది. కనుక దేవుని ప్రజలమైన మనం కూడా ఆ దేవుని మనం ఎంతైనా కూడా అంగీకరించాలా. కనుక ఇక్కడ రావడం మాట ఏంటంటే, నరలారా తిరిగి రండి అని సెలవిస్తున్నాడు. తనను పిలిచింది, పిలిచినాడు, తను వెళ్ళిపోయింది. నిన్నను కూడా ఏం చేస్తాడు? ఒక దినాన పిలుస్తాడు. కనుక నేను రాను అంటే వీళ్ళు రానంటే కుదరదు. అయ్యో పిల్లకి పెళ్లి కాలేదు, ఇంకా ఉద్యోగం రాలేదు, ఇంకా లేకపోతే పొలాలు పంట వేసుకున్నాను, ఇంకా చాలా పనులున్నాయి అంటే కుదరదు. ఆయన పిలిచినప్పుడు ప్రతి మానవుడు కూడా వెళ్లాల్సిందే. కనుక ఎప్పుడు పిలుస్తాడో చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. కనుక ఆయన పిలవక మునిపే, రెండోది ఆయన రాక మునిపే, మూడోది నీ గొంతులో ఉన్న ప్రాణము పోక మునిపే యేసు క్రీస్తుని అంగీకరిస్తే చాలు, దేవుని రాజ్యాన్ని పొందుకుంటావు, అనగా పరలోకాన్ని పొందుకుంటావు. పరలోకము శాశ్వతమైనది, సదాకాలం ఉండేది, నెమ్మది గల స్థలం, ఆనందించే స్థలం, ప్రభువును ఆరాధించే స్థలం, యుగ యుగములు ఉండేది. ఈ లోకము శాశ్వతమైనది, అగ్ని చేత కాల్చబడుతుంది. లోకం మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది. కనుక అలాంటి దుస్థితి నీకు నీ కుటుంబానికి చెరవచ్చిన వారికి సంభవించకుండా ఉండాలంటే చిన్న ప్రార్థన, యేసయ్యా నన్ను కరుణించవంటే చాలు. యేసయ్యా కరుణించే దేవుడైనా ఒక మాట చూడండి, ఇదే కీర్తన ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకుని గలవాడేవాడు. చూడండి, అనగా నేను మరణించను, నేను ఇక్కడే ఉంటాను, కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాను అని చెప్పే మానవుడు భూమి మీద ఎవరు లేరు. ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని అంతస్తులున్నా, ఎంత అధికారం ఉన్నా ఒక దినాన ప్రతి మానవుడు ఈ స్థలంలోనికి రావాల్సిందే. మరణము చూడక బ్రతుకు నరుడెవడు. కింద ఒక మాట ఉంది, పాతాళం యొక్క వశము కాకుండా తను తను తప్పించుకోలేడు. నీ భక్తి కార్యములు, నీ ధనధాన్యములు, నీకున్నటువంటి ఆస్తులు అంతస్తులు, నీకున్న కుల స్థితిగతులు, నీకున్న హోదా, ఇది ఏ మాత్రం కూడా పాతాళము నుండి నిన్ను తప్పించదు, తప్పించ జాలదు. ఈ మధ్యాహ్నం ఒక శుభ సందేశం నీకేంటంటే, పాతాళం నుండి తప్పించే దేవుడు ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆయన దగ్గరకు వస్తే చాలు, ప్రభు తప్పించగలుగుతాడు. నువ్వేమి ఇవ్వాల్సిన అక్కర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అక్కర్లేదు, ఎలాంటి క్రయధనం చెల్లించే చేయాల్సిన అక్కర్లేదు. నీ కొరకై యేసుక్రీస్తు రక్తమంతా కూడా కార్చినాడు. ఆ ప్రభుని నువ్వు ఎరిగితే చాలు. చేరొచ్చిన బంధువులరా, నాలో ఉన్న వేదన ఏంటంటే, ప్రతి మానవుడు లోకం వదిలితే పరలోకానికి వెళ్ళాలని నేను రక్షించబడిన నాటి నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నా మీ కొరకై. కనుక ప్రభుని అంగీకరించండి, యాత్రికంగా బ్రతకొద్దండి. ఈ లోకము నటన, ఈ లోకము కొంతకాలమే. ఏది సంపాదించుకున్న ఏది వెనకమ్మ రాదు. ఏమైనా తీసుకెళ్తుందా? ఏమి తీసుకెళ్ళలేదు. బైబిల్ చెప్తుంది, వాని పాపము వానిని కమ్మడి పోవును, పాపం చేసిన వాని పాతాళము పట్టుకుంటది. పాపంలో వచ్చే జీతం మరణం. ఆ స్థితిలోనికి వెళ్ళకూడదని దేవుని గ్రంథం తెలియజేస్తుంది. ఏం చేయాలా? ఏసయ్యకి స్థానం ఇస్తే చాలు. ఏసయ్యా నన్ను కరుణించమంటే చాలు, ఏసయ్య కరుణిస్తాడు, దయ చూపిస్తాడు, క్షమిస్తాడు, నిత్య రాజ్యం కొరకై నిన్ను సిద్ధపరుస్తాడు. ఔన్నతమైన ప్రేమ నిరాకరించొద్దని ప్రభుపేట మనం చేస్తున్నా. అట్లా ప్రభు సాయం చేయను గాక. దయచేసి చివరిగా ఎవరైనా చూడాల్సిన వారు ఉంటే చూడండి, ఒక వచనం పాడుతుంటాం. శాంత్ కుమార్ అంటారండి, ఒక వచనం. ఇంకా ఇంకెవరైనా చివరిగా?
వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము ఉత్తమం, అమన దేశం అతి ఉత్తమం. పరలోక దేశము ఉత్తమం, మన దేశం అతి ఉత్తమం, వెళ్ళేదం
ఒక్క నిమిషం ప్రార్థన
నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము.
జయమని చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభు యేసుక్రీస్తు వారికి, రాజుల ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
నాయనా ఒక్క నిమిషం ఆగండి. ప్రార్థన చేసినాక ఇది కొట్టినాక దించాల. ఒక్క నిమిషం నైనా ప్రార్థన
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన.
ఒక్క నిమిషం నైనా.
నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, మీ దయను బట్టి సువార్తమ్మ గారిని ప్రభువా నీ బిడ్డగా ఏర్పరచుకున్నారు. యెహోవా సీయోను ప్రార్థన మందిరం నందికొట్కూరులో ఆమెను చేర్చినారు. ఇదిగో తండ్రి, ఆమె లోకమును వదిలి మీ వద్ద ఉందని నమ్ముచున్నాం నాయన. అందుని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఆమె భూస్థాపన కార్యక్రమంలో తండ్రి ప్రభువా, ఇంతవరకు మీరు చేసిన ప్రతి సహాయానికై నీకు వందనాలు, స్తోత్రాలు. చేరి వచ్చిన బంధువులను, రక్త సంబంధికులను, స్నేహితులను, ఆమెకు సంబంధించిన వారందరినీ జ్ఞాపకం చేసుకునండి, కృప చూపించండి. పాపంలో పుట్టి పాపంలోనే మరణిస్తే పాతాళం ఉందని మీ దాసుని ద్వారా తెలియజేసినారు నాయన. ఈ సత్యం ఈ మధ్యాహ్న కాల సమయమందు తండ్రి ఈ ప్రాంతమంతా ప్రకటింపబడింది. విన్నవారి హృదయాల కార్యం జరిగించండి. ఈమెను తండ్రి ప్రభువా మట్టికి మట్టిగాను అప్పగిస్తుండగా తండ్రి నీ కృప చూపించమని మా ప్రభును మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసునందు వారికి ఏ శిక్ష లేదు అని చెప్పినారు. శిక్ష నుంచి తొలగించి నిత్యత్వానికి సిద్ధపరచడానికి ప్రేమ కొరకే వందనాలు. విడుబడినటువంటి కుటుంబము ప్రభా కరుణమ్మ కుమార్తెను చేరవచ్చిన బంధువుల రక్త సంబంధికులను కూడా జ్ఞాపకం చేసుకోనండి. వారందరూ కూడా మీరు బలపరిచి మీరు ఆదరించండి. నిరాశ లేనటువంటి కొరత మీరు తీర్చారు. కనుక తండ్రి భూమి మీద కొంతకాలం బ్రతికే కృపనిచ్చినారని కొందనాలు. నరులారా తిరిగి రండని సెలవించిన ప్రకారము ప్రభా రాగినట్లు మీరు ఇచ్చిన కృప కొరకే వందనాలు. మనుషులను మీరు మట్టికి మార్చుతున్నారు, మీరు బట్టి నీకు వందనాలు. కనుక ఈ మట్టి దేహమును ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ మట్టి దేహమును మట్టికి మనుగాను, దుమ్ముకు ధూళిగాను, బూడిదకు బూడిదగాను మా పరలోక తండ్రి మేము అప్పగిస్తుంటున్నాం. దయతో మీరు జ్ఞాపకం చేసుకుని స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ నిండిన సహవాసము చేరవచ్చిన వారికి అందరికీ కుటుంబానికి యుగ యుగములు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను.